ఓం శాంతి. ఈరోజు మురళి 11/10/2025. మధురమైన పిల్లలారా, అందరికీ స్థిరమైన సుఖము మరియు శాంతి మార్గాన్ని చూపించడం మీ బాధ్యత. స్థిరమైన సుఖము శాంతి ఎక్కడుంటుంది? కేవలం సత్యుగంలోను పరంధామంలోను. శాంతిగా ఉండండి మరియు శాంతి కానుకను ఇవ్వండి. ప్రశ్న: ఏ గుహ్యమైన రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు విశాలమైన బుద్ధి కావాలి? జవాబు: డ్రామా దృశ్యాలను ఏ సమయంలో అయితే జరగాలనో ఆ సమయంలోనే జరుగుతాయి. దీనికి ఖచ్చితమైన సమయం ఉంది. బాబా కూడా తమ ఖచ్చితమైన సమయంలోనే వస్తారు. ఇందులో ఒక్క సెకండ్ కూడా తేడా తేడా వచ్చే అవకాశం లేదు. మొత్తం 5000 సంవత్సరాల తర్వాత బాబా వచ్చి ప్రవేశిస్తారు. ఈ గుహ్యమైన రహస్యాలను అర్థం చేసుకునేందుకు విశాలమైన బుద్ధి కావాలి. బాబా ఏమంటున్నారు? డ్రామా యొక్క దృశ్యాన్ని అర్థం చేసుకునేందుకు బుద్ధి విశాలంగా ఉండాలా, అప్పుడే యథార్థంగా డ్రామాని అర్థం చేసుకోగలుగుతాం. పాట: ఈ ప్రపంచము మారిపోయినా మేము మాత్రం మారం. పాజిటివ్ వేలు. ఈ ప్రపంచం ఎంత తమోప్రధానంగా అయినా మేము మాత్రం ఆ విధంగా కాం. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పిల్లలకు శాంతిధామము మరియు సుఖధామము యొక్క దారిని చూపిస్తున్నారు. ఈ సమయంలో మనుష్యులందరూ విశ్వంలో శాంతిని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వయంలోనూ శాంతిని కోరుకుంటున్నారు. స్వయంకి శాంతి కావాలి, సంసారంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, ప్రపంచంలో శాంతి కావాలి. అలాగే విశ్వంలోనూ శాంతిని కోరుకుంటున్నారు. మానసిక శాంతి కావాలని ప్రతి ఒక్కరూ అంటారు. మరి అది ఎక్కడి నుండి లభిస్తుంది? శాంతి సాగరుడు ఒక్క బాబానే. వారి నుండే వారసత్వం లభిస్తుంది. వ్యక్తిగతంగానూ లభిస్తుంది, విశ్వమంతటికీనూ లభిస్తుంది, అందరికీ లభిస్తుంది. ఏ పిల్లలైతే చదువుతున్నారో వారు తాము శాంతి వారసత్వాన్ని తీసుకునేందుకు పురుషార్థం చేస్తున్నామని, అలాగే ఇతరులకి కూడా దారి చూపిస్తున్నామని అర్థం చేసుకుంటారు. విశ్వంలో శాంతి తప్పకుండా వస్తుంది. వారసత్వాన్ని తీసుకునేందుకు ఎవరైనా వచ్చినా రాకపోయినా శాంతి స్థాపన జరిగి తీరుతుంది. పిల్లలందరికీ శాంతినివ్వడం పిల్లల బాధ్యత. అందరికీ, ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ ఇవ్వడం మన బాధ్యత. ఇద్దరు ముగ్గురికి వారసత్వం దొరికినంత మాత్రాన లాభమేముంది? దీన్ని అర్థం చేసుకోరు. కొందరికి దారిని చూపిస్తారు, కానీ నిశ్చయం లేని కారణంగా ఇతరులను తమ సమానంగా తయారు చెయ్యలేరు.
బాబా ద్వారా మనకు అది లభిస్తుందని నిశ్చయమున్న పిల్లలు అర్థం చేసుకుంటారు. ఆయుష్మాన్ భవ అని వరదానం ఇస్తారు కదా, ధనవాన్ భవ అన్న వరదానాన్ని కూడా ఇస్తారు. కేవలం అలా అనడం వల్ల ఆశీర్వాదం లభించదు. ఎవరైనా ఆశీర్వాదం అడిగితే మీకు శాంతి కావాలంటే ఇలా పురుషార్థం చెయ్యండి అని అర్థం చేయించాలి. ఆశీర్వాదము, నువ్వు చదువు బాగా చదువుకుంటావు, ఐఏఎస్ కలెక్టర్ అయిపోతావు అని ఆశీర్వాదం ఇస్తే ఏం లాభం? వాళ్ళు చదవాలి కదా, అది బాబా అంటున్నారు. కానీ సుఖశాంతులతో బాబా అంటున్నారు, ఆశీర్వాదం అడిగితే మీకు శాంతి కావాలంటే ఇలా పురుషార్థం చెయ్యండి అని బాబా అర్థం చేయిస్తారు. కష్టపడితేనే అన్నీ లభిస్తాయి. కృషితో నాస్తి దుర్భిక్షం. బాబా అంటున్నారు, భక్తి మార్గంలో ఎన్నో ఆశీర్వాదాలు తీసుకుంటూ వచ్చారు. తల్లిదండ్రులు, గురువులు, టీచర్లు మొదలైన వాళ్ళందరి నుండి తాము సుఖశాంతులతో ఉండాలని ఆశీర్వాదం కోరుకుంటారు కదా. కానీ సుఖశాంతుల్లో లేరు కదా. ఎందుకంటే ఎంతోమంది మనుషులు ఉన్నారు, వాళ్ళందరికీ సుఖశాంతులు ఎలా లభిస్తాయి? శాంతిదేవాని గాయనం కూడా చేస్తారు. ఓ పరంపిత పరమాత్మ, మాకు శాంతిని కానుకగా ఇవ్వండి అని కోరుకుంటారు. కానీ వాస్తవానికి కానుక అని తమకు తాముగా ఇచ్చేదాన్ని అంటారు. కోరుకుంటే ఇచ్చేదాన్ని కానుక అనరు. కోరకుండానే మనము ఇతరులకు ఇచ్చేదాన్ని కానుక అంటారు. మనం కోరినామంటే దాన్ని కానుక ఎట్లంటారు? వేడుకోవడం అవుతుంది. బాబా నీకు ఇది ఒక కానుక లేదా బహుమతి అని ఇతరులు ఇస్తారు. ఎవరు ఎన్ని కానుకలు ఇచ్చినా, ధనము, ఇల్లు, వస్త్రాలు మొదలైన వాటన్నింటినీ ఇచ్చినా అవన్నీ అల్పకాలికమైన దాన పుణ్యాలు. మనుషులు మనుషులకి ఇస్తారు, ధనవంతులు పేదవారికి, ధనవంతులు ధనవంతులకి ఇచ్చుకుంటారు. కానీ ఇది శాశ్వతమైన సుఖము మరియు శాంతి. ఇక్కడ ఒక్క జన్మ కోసం కూడా కాదు, అనేక జన్మల కోసం సుఖము, శాంతి, ఆనందాన్ని ఇస్తున్నారు బాబా. ఈ ప్రపంచంలో వారి వద్ద ఏమీ లేవు. ఇచ్చేవారైతే సర్వగుణాలకు సాగరుడైన బాబానే. వారినే సుఖము, శాంతి, పవిత్రత సాగరుడు అంటారు. ఉన్నతోన్నతమైన భగవంతుడి మహిమనే గాయనం చేయబడుతుంది. వారి ద్వారానే శాంతి లభిస్తుంది. మళ్ళీ ఆ సాధు సన్యాసులు మొదలైన వారి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే అది భక్తి మార్గం కదా. వారి చుట్టూ తిరుగుతూ ఉంటారు. అవన్నీ అల్పకాలికమైన పురుషార్థాలు. పిల్లలైన మీకు అవన్నీ సమాప్తమైపోతాయి. బేహద్దు తండ్రి నుండి 100% పవిత్రత, సుఖశాంతుల వారసత్వాన్ని మీరు పొందొచ్చని రాయండి. ఇక్కడ 100% అపవిత్రత, దుఃఖము, అశాంతి ఉన్నాయి. కానీ మనుషులు అర్థం చేసుకోరు. ఋషులు, మునులు మొదలైన వారంతా పవిత్రంగా ఉన్నారు అని అంటారు. కానీ వారి జన్మ మాత్రము వికారాల ద్వారానే జరుగుతుంది కదా. ముఖ్యమైన విషయమే ఇది. రావణ రాజ్యంలో ఎవ్వరూ పవిత్రంగా లేరు. పవిత్రత, సుఖము, శాంతి మొదలైన వాటన్నింటి సాగరుడు ఒక్క బాబానే.
శివబాబా ద్వారా మనకు 21 జన్మలు అనగా అర్ధకల్పం యొక్క వారసత్వం లభిస్తుంది. ఇది నిశ్చితమై ఉంది. అర్ధకల్పం సుఖధామం, అర్ధకల్పం దుఃఖధామం. సృష్టిలో రెండు భాగాలున్నాయి. ఒకటి కొత్తది, రెండవది పాతది. కానీ కొత్త సృష్టి ఎప్పుడుంటుంది, పాత సృష్టి ఎప్పుడవుతుంది, ఇది ఎవ్వరికీ తెలియదు. వృక్షం ఆయుష్ని ఇంత ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పలేరు. కొన్ని వేల లక్షల సంవత్సరాలు అన్నప్పుడు ఎట్లా చెప్తారు? ఇప్పుడు బాబా ద్వారా మీరు ఈ వృక్షాన్ని తెలుసుకున్నారు, కల్పవృక్షాన్ని. ఇది 5000 సంవత్సరాల పురాతనమైన వృక్షం. దీని ఖచ్చితమైన ఆయుష్ గురించి మీకు తెలుసు. మిగిలిన వృక్షాల ఆయుష్ గురించి ఎవరికీ తెలియదు. సుమారుగా చెప్తారు. తుఫాను వచ్చి వృక్షం పడిపోతే దాని ఆయుష్ పూర్తి అయిపోతుంది. మనుషులు కూడా అకస్మాత్తుగా మరణిస్తారు. ఈ బేహద్ వృక్షం యొక్క ఆయుష్ 5000 సంవత్సరాలు. ఇందులో ఒక్క రోజు కూడా ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం లేదు. ఇది రచింపబడి ఉన్న వృక్షం. ఇందులో తేడా వచ్చే అవకాశం లేదు. డ్రామాలో ఏ దృశ్యము ఏ సమయంలో జరగాలనో ఆ సమయంలోనే జరుగుతుంది. ఖచ్చితంగా పునరావృతమవుతుంది. ఆయుష్ కూడా ఖచ్చితంగా ఉంది. బాబా కూడా కొత్త ప్రపంచాన్ని స్థాపించేందుకు రావాల్సి ఉంటుంది. బాబా తన ఖచ్చితమైన సమయంలోనే వస్తారు. ఇందులో ఒక్క సెకను కూడా తేడా వచ్చే అవకాశమే లేదు. ఇప్పుడు మీ బుద్ధి విశాలంగా అయింది. మీరే అర్థం చేసుకోగలరు. మొత్తం 5000 సంవత్సరాల తర్వాత బాబా వచ్చి ప్రవేశిస్తారు బ్రహ్మలో. కావుననే శివరాత్రి అంటారు. కృష్ణుని జన్మని జన్మాష్టమి అంటారు. శివుని జన్మాష్టమి అని ఎప్పుడు అనరు, శివరాత్రి అంటారు. ఎందుకంటే అతడు జన్మ తీసుకున్నట్లయితే మళ్ళీ అతడు మరణించాల్సి ఉంటుంది. మనుషుల జన్మదినాన్ని జరుపుకుంటారు. శివుని గురించి ఎల్లప్పుడూ శివరాత్రి అనే అంటారు. ప్రపంచంలోని వారికి ఈ విషయాల గురించి ఏమీ తెలియదు. శివరాత్రి అని ఎందుకంటారో, జన్మాష్టమి అని ఎందుకంటారో, ఎందుకన్నారో, జన్మాష్టమి అని ఎందుకంటారో ఎవరికీ తెలియదు. శివ జన్మాష్టమి లేదా శివ అమావాస్య అనొచ్చు కదా. వారి జన్మ దివ్యమైనది, అలౌకికమైనది. శివరాత్రి అర్థమేమిటో మీకు మాత్రమే తెలుసు. ఇది బేహద్ రాత్రి. భక్తి రాత్రి పూర్తి అయ్యి పగలొస్తుంది. బ్రహ్మరాత్రి మరియు పగలు అంటే అది బ్రాహ్మణులకు కూడా వర్తిస్తుంది. ఒక్క బ్రహ్మ ఆట మాత్రమే జరగదు కదా. ఇప్పుడు పగలు ప్రారంభం కానున్నది. చదువుతూ చదువుతూ మీరెళ్ళి మీ ఇంటిని చేరుకుంటారు మరియు పగల్లో వస్తారు. అర్ధకల్పం పగలుగా, అర్ధకల్పం రాత్రిగా గాయనం చేయబడుతుంది. కానీ ఎవరి బుద్ధిలేకి ఈ విషయం వెళ్ళదు. కలియుగం ఆయుష్ ఇంకా 40,000 సంవత్సరాలు ఉంది అంటారు.
అలాగే సత్యుగం కూడా లక్షల సంవత్సరాలు ఉంటుందని వాళ్ళు అంటారు. మరి అప్పుడు యుగాలు సమానంగా ఉండవు కదా. కల్పమాయుష్ గురించి ఎవ్వరికీ తెలియదు. మీకు మొత్తం విశ్వమంతటి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. విశ్వం సదా ఉంటుంది, అది వినాశం కాదు, ఎప్పటికీ ఎటర్నల్. అందులో పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనుషులు విసిగిపోతారు. ఈ పునర్జన్మలు ఏమిటి అని మనుషులు భావిస్తారు. మరి 84 జన్మలు, 84 లక్షల జన్మలు ఉన్నట్లయితే మనుషులు ఏమవుతారో కదా. వారికి తెలియని కారణంగా కల్పమాయుష్ను కూడా పెంచేసినారు. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా ద్వారా సమ్ముఖంగా చదువుకుంటున్నారు. మేమిప్పుడు ప్రత్యక్షంగా వారితో కూర్చొని వింటున్నామని ఇప్పుడు మీకు అనిపిస్తుంది. పురుషోత్తమ సంగమయుగము కూడా తప్పకుండా రావాల్సిందే. అది ఎప్పుడొస్తుందో ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మరి మీరు ఎంత తన్మయత్వం కావాలి? అది అండర్లైన్. ఎన్ని విషయాలు తెలిసినా ఆయన ప్రేమలో తన్మయత్వం కావడం లేదే. దానికోసమే బాబా అంటున్నారు, ఎంత తన్మయత్వం కావాలి బాబా ప్రేమలో. కల్ప కల్పము మీరే బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. అనగా మాయ పైన విజయాన్ని పొందుతారు, మళ్ళీ మీరే ఓడిపోతారు. ఇది బేహద్దు ఓటమి గెలుపుల ఆట. ఆ రాజులకు ఎన్నో ఓటమి గెలుపులు జరుగుతూ ఉంటాయి. వారి యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. చిన్న యుద్ధం జరిగితే మేము విజయాన్ని పొందామనుకుంటారు. కానీ ఏమి గెలిచారు? చిన్న భూభాగాన్ని గెలిచారు, అంతే కదా. పెద్ద యుద్ధాలలో ఓడిపోతే వారి జెండాని కింద పడేస్తారు. ప్రారంభంలో ఒకే రాజు ఉంటాడు, ఆ తర్వాత వృద్ధిని పొందుతూ పోతారు. మొట్టమొదట ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది సత్యుగం ప్రారంభంలో. ఆ తర్వాత ఇతర రాజులు రావడం ప్రారంభించారు. ప్రారంభంలో ఒక పోపు ఉండేవాడు, ఆ తర్వాత నంబర్ వారుగా పోపులు పెరుగుతూ పోయారు. మృత్యువు గురించి ఎవ్వరికీ తెలియదు. ఎన్ని డ్రామాలోని ఎన్ని రహస్యాలు బాబా చెప్తున్నారు. మనల్ని బాబా అమరులుగా చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. బాబా పిల్లలను అమరపురికి యజమానులుగా చేస్తున్నారు. మరి ఎంత ఆనందం ఉండాలి, ఎంత తన్మయత్వం కావాలి అన్నారు ఇంతకుముందు. ఇప్పుడేమంటున్నారు? ఎంత ఆనందం ఉండాలి, బాబా అమరపురికి మాలికులుగా చేస్తున్నారు. ఆ విశ్వాసం ఉండాలి, మనం మాలిక్గా అవుతాము అని. ఇది మృత్యులోకం, అది అమరలోకం. ఈ విషయాలను కొత్త వాళ్ళు ఎవరూ అర్థం చేసుకోలేరు. పాతవారికి కలిగినంత సంతోషం కొత్త వారిలో ఉండదు.
అది దినప్రతిదినము వృద్ధిని పొందుతూ ఉంటారు. వారిలో నిశ్చయం పక్కా అయిపోతుంది. ఇందులో సహనశీలత కూడా చాలా కావాలి. ఇది ఒక అసురీ ప్రపంచం. ఇందులో దుఃఖం ఇవ్వడంలో ఆలస్యం చెయ్యరు. మేమిప్పుడు బాబా శ్రీమతంపై నడుస్తున్నామని మీ ఆత్మ అంటుంది. మేము సంగమ యుగంలో ఉన్నాం, మిగిలిన వాళ్ళందరూ కలియుగంలో ఉన్నారు. మేమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాం. చదువు ద్వారానే పురుషులలో ఉత్తమ పురుషులుగా అవుతారు. చదువు ద్వారానే చీఫ్ జస్టిస్ మొదలైన పదవులు పొందేవారిగా అవుతారు. మిమ్మల్ని బాబా చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారానే మీరు మీ పురుషార్థం అనుసారంగా పదవిని పొందుతారు. ఎవరు ఎంతగా చదివితే అంత ఉన్నతమైన గ్రేడ్ లభిస్తుంది. ఇందులో రాజ్యం యొక్క గ్రేడ్ ఉంటుంది. ఆ చదువుల్లో రాజ్యం యొక్క గ్రేడ్ ఏది ఉండదు. మనము రాజులకు రాజులుగా అవుతున్నామని మీకు తెలుసు. మరి లోపల ఎంత సంతోషం ఉండాలి. మళ్ళీ ఇప్పుడు మూడోసారి, మేము రెండు కిరీటదారులుగా చాలా ఉన్నతులుగా అవుతాం. భగవంతుడైన తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారు. నిరాకారుడైన తండ్రి ఎలా చదివిస్తారో ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. ఓ పతిత పావన, వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అని పిలుస్తారు. పిలిస్తే ఏం లాభం? ఎవరు అనేది తెలుసుకోకుండా. ఇప్పుడు నేను వచ్చాను, బాబా ఎంత బాగా చెప్తున్నారు, కానీ పావనంగా అవ్వరు. కామం మహాశత్రువు అని బాబా చెప్తున్నారు. పిల్లలు పతితత్వాన్ని వదలండి అంటున్నారు. మరి మీరు ఎందుకు వదలడం లేదు? మీరు రాండి అన్నారు, వచ్చినాను. పావనంగా చెయ్యండి అన్నారు, చేస్తామని వచ్చినాను. కావడానికి పతితత్వాన్ని వదలండి అంటున్నారు. కానీ పతితత్వాన్ని వదలరు, అంటే వికారాలను వదలరు. బాబా అంటున్నారు, ఎందుకు వదలడం లేదు? తండ్రి మిమ్మల్ని పావనంగా చేస్తుంటే మీరు పతితంగా అవుతూ ఉంటారా? ఎంతోమంది ఇలా పతితులుగా అవుతారు. బాబా ఈ తప్పు జరిగింది అని కొందరు సత్యాన్ని వినిపిస్తారు. ఏదైనా పాపకర్మ జరిగితే వెంటనే తెలియచేయండి. కొందరు నిజం చెప్తారు, కొందరు అబద్ధం చెప్తారు. నేను ఒక్కొక్కరి లోపల ఏముందో కూర్చొని తెలుసుకోను కదా. ఇలా జరగదు. నేను కేవలం సలహా ఇచ్చేందుకు వస్తాను. పావనులుగా అవ్వకపోతే మీరే నష్టపోతారు. కష్టపడి మళ్ళీ పావనుల నుండి పతితులుగా అయిపోతారు. అప్పుడు వారు చేసుకున్న సంపాదనంతా సమాప్తమైపోతుంది. నేను స్వయమే పతితుడిగా అయిపోయాను. మరి ఇతరులకు పావనంగా అవ్వండి అన్న సందేశాన్ని ఎలా ఇవ్వగలను?
సిగ్గుపడతారు. నేను బాబా ఆజ్ఞను ఎంతగా ఉల్లంఘించాను అని లోపల మనస్సు లాగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు బాబాతో డైరెక్ట్గా ప్రతిజ్ఞ చేస్తారు. బాబా మనల్ని సుఖధామానికి మరియు శాంతిధామానికి యజమానులుగా తయారు చేస్తున్నారని ఇప్పుడు మీకు తెలుసు. బాబా ఇప్పుడు ప్రత్యక్షంగా ఉన్నారు. మనం వారి సమ్ముఖంలో కూర్చున్నాం. వీరిలో మొదట ఈ జ్ఞానం ఉండేది కాదు. ఈ జ్ఞానమునిచ్చే గురువు కూడా ఎవ్వరూ లేరు. బ్రహ్మబాబాలు గురువు ఉన్నట్లయితే కేవలం ఒక్కరికి మాత్రమే ఇవ్వరు కదా, ఎంతోమంది శిష్యులు ఉంటారు. గురువులకు ఎంతోమంది శిష్యులు ఉంటారు, ఒక్కరు మాత్రమే ఉండరు కదా. ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాల్సిన విషయాలు. సద్గురువు ఒక్కరే, వారు మనకు దారిని చూపిస్తున్నారు. మనం ఇతరులకు దారిని చూపిస్తాం. బాబాను స్మృతి చెయ్యండి అని మీరు అందరికీ చెప్తారు. కేవలం ఉన్నతోన్నతుడైన తండ్రిని స్మృతి చేయడం ద్వారానే మీకు ఉన్నత పదవి లభిస్తుంది. మీరు రాజులకు రాజులుగా అవుతారు. మీ వద్ద లెక్కలేనంత ధనం ఉంటుంది. మీరు మీ జోలిని నింపుకుంటారు. బాబా తమ జోలిని అపారంగా నింపుతున్నారని మీకు తెలుసు. ఎంత అపారంగా నింపుతున్నారు, లెక్కలేనన్ని ఖజానాలు ఇస్తున్నారు. కుబేరుని వద్ద ఎంతో ధనం ఉండేది అంటారు. కుబేరుడు ఎవరు? బ్రహ్మబాబానే కదా. వాస్తవానికి మీరందరూ కుబేరులే. వాహ్, ఏమన్నారు బాబా? బాబా టైటిల్స్ అన్నీ మనకు కూడా కదా. అందుకే మీరందరూ కుబేరులే. మీకు వైకుంఠం అనే ఖజానా లభిస్తుంది. ఖుదా దోస్త్, భగవంతుడే మిత్రుడు అనే కథ కూడా ఉంది కదా. ఆ కథలో అతనిని ఎవరైతే మొట్టమొదట కలుస్తారో అతడికి ఒకరోజు రాజ్యాన్ని ఇచ్చేవాడు. ఇవన్నీ దృష్టాంతాలు మాత్రమే. అల్లా అనగా తండ్రి. అతడు అవలుద్దీన్ రచిస్తాడు. అవలుద్దీన్ అంటే స్వర్గ సుఖాలు. ఆ తర్వాత సాక్షాత్కారాలు జరుగుతాయి. మనము యోగ బలము ద్వారా తప్పకుండా విశ్వరాజ్యాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. సో ఎంత తెలుసు, ఎంత తెలిస్తే అంత నష ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: ఈ అసురీ ప్రపంచంలో చాలా చాలా సహనశీలులుగా ఉండాలి. ఎవరైనా తిట్టినా దుఃఖాన్ని ఇచ్చినా సహించాలి. బాబా శ్రీమతాన్ని ఎప్పుడూ వదలకూడదు. రెండో పాయింట్, పావనంగా తయారయ్యేందుకు స్వయంగా బాబాయే ఆజ్ఞనిచ్చారు. కావున ఎప్పుడూ పతితులుగా అవ్వకూడదు. ఎప్పుడైనా ఏదైనా పాపం జరిగితే దానిని దాచిపెట్టకూడదు. వరదానం: ఏకనామి మరియు ఎకానమీ, ఒకే తండ్రి మరియు ఎకానమీ పొదుపు అనే పాఠం ద్వారా అలజడిలో కూడా అచలంగా స్థిరంగా కండి. ఏకనామి మరియు ఎకానమీ అనే పాఠము ద్వారా అలజడిలో కూడా అచలంగా స్థిరంగా కండి. వివరణ: సమయానుసారంగా వాయుమండలంలో అశాంతి మరియు అలజడి పెరిగిపోతున్నాయి. ఇటువంటి సమయంలో అచలంగా మరియు స్థిరంగా ఉండేందుకు బుద్ధి రూపీ లైను చాలా క్లియర్గా ఉండాలి బాబా జతలో. అందుకోసం సమయానుసారంగా టచింగ్ మరియు క్యాచింగ్ పవర్ ఎంతో అవసరం. వాటిని పెంచేందుకు ఏకనామి ఎకానమీగా కండి. ఏకనామి మరియు ఎకానమీ చేసే పిల్లల లైన్ క్లియర్గా ఉన్న కారణంగా బాప్దాదాల వైబ్రేషన్లను సహజంగా క్యాచ్ చేసి అలజడిలో కూడా అచలంగా మరియు స్థిరంగా ఉంటారు. ఎంత దాదీ దీదీలందరూ బాబా కూడా ఎంత ఎకానమీగా ఉన్నారు, ఎంత ఎకానమీ, ఏకనామి ఎకానమీ, ఒక్క బాబా తప్ప ఎవ్వరూ లేరు. బాబా ప్రతి ఒక్క పైసా కూడా వృధా కాకూడదు. ఎకానమీ పొదుపు చేయాలి. ఎక్కడ 10 రూపాయలు ఖర్చు అవుతుందో అక్కడ 2 రూపాయల్లోనే ఆ పనిని చేయాలి. అది ఎకానమీ. 2 రూపాయలు అయ్యే జాగాలో పోన్లే సేవనే కదా అని 10 రూపాయలు ఖర్చు చేయకూడదు. విశ్వరతన్ దాదాకి బాబా చెప్పేవాళ్ళు, నువ్వు డబ్బుల ద్వారా కూడా బాబా విశ్వరతన్ దాదా వాళ్ళు అన్ని వస్తువులన్నీ కొనుగోలు చేసేవాళ్ళు. ధనము లేని వాళ్ళు ధనము ద్వారా కూడా సేవ చేయొచ్చు అంటే పేదవాళ్ళు కూడా ఎట్లా అంటే బాబా 10 రూపాయలు ఒక వస్తువుని కొనేట్లుంటుంది, ఆ వస్తువు వెల 10 రూపాయలు, కానీ నేను వాళ్ళకు జ్ఞానం ఇచ్చి దాన్ని తగ్గించుకొని 6 రూపాయలు 8 రూపాయలకే తెచ్చినానంటే ఇంకా 2 రూపాయలు నా ఖాతాలో జమ అవుతుంది. ఆ విధంగా బాబా పొదుపు ఖాతాని నేర్పించినారు. స్లోగన్: స్థూలమైన మరియు సూక్ష్మమైన కామనలను త్యాగం చేయండి, కోరికలను. అప్పుడే ఏ విషయమునైనా ఎదుర్కోగలుగుతారు. ఏదైనా సరే, పంచభక్ష పరమాన్నాలు ఉన్నా సరే, ముద్దాపప్పు ముద్దా కారం ఉన్నా సరే, కారులో తిరగాలన్నా సరే, కాలినడకనైనా సరే, ఏదైనా దేంట్లోనైనా సమానంగా ఉన్నప్పుడు ఏ పరిస్థితులనైనా ఎదుర్కోగలుగుతాం. కోరికలుంటే అనేక ఆలోచనలు జరుగుతాయి. అవ్యక్త సూచన: స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఇప్పుడు మనసు క్వాలిటీని పెంచుకున్నట్లయితే క్వాలిటీ ఆత్మలు సమీపంగా వస్తారు.
మీ ఆలోచనల్ని క్వాలిటీ పెంచుకుంటే క్వాలిటీ ఆత్మలు సమీపంగా వస్తారు. దీని వలన స్వయంని కూడా మరియు ఇతరులకు కూడా డబల్ సేవ జరుగుతుంది. స్వయం కోసం వేరుగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ప్రాలబ్ధం ప్రాప్తించింది అన్న స్థితి అనుభవం అవుతుంది. ఈ సమయంలోని శ్రేష్ఠ ప్రాలబ్ధం సదా స్వయం మరియు సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉండడం మరియు సంపన్నంగా చేయడం, అనేక జన్మలకు సంపన్నంగా చేయడం అవుతుంది. స్వయము సంపన్నంగా ఉంటారు, ఇతరులని కూడా సంపన్నంగా చేయగలుగుతారు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.